హలో అండి. బొరుగుల మసాలాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూపించబోతున్నాను. బయట బండ్ల మీద అమ్ముతారు చూడండి Muntha Masala అని చెప్పేసి. ఆ మసాలాని సేమ్ బండి మీద టేస్ట్ వచ్చేలాగా అదే స్ట్రక్చర్ తోటి, అదే ఫ్లేవర్స్ టేస్ట్ తోటి ఈజీగా మనం ఇంట్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. చల్లని సాయంత్రం వేళల్లో లేదంటే మనము ఖాళీగా ఉన్నప్పుడు వీకెండ్స్ ఈవినింగ్ టైంలో చక్కగా ఏదైనా టీ తాగే ముందు తినాలి అన్నప్పుడు ఈ రెసిపీని అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు అండి. చాలా ఈజీ అనమాట, క్విక్గా కూడా అయిపోతుంది. మరి ఈ Muntha మసాలాని, బొరుగుల Muntha మసాలాని ఏ విధంగా ప్రిపేర్ చేసుకోవాలని వీడియోలోనికి వెళ్ళి చూసేద్దాం రండి. ఓకే అండి, Muntha మసాలాని ప్రిపేర్ చేసుకోవడం కోసం ముందుగా ఒక బేషన్లోనికి రెండు పెద్ద గిన్నెల నిండుగా ఫ్రెష్ బొరుగులను అయితే తీసుకుంటున్నానండి. ఇవి చాలా క్రిస్పీగా కూడా ఉన్నాయి. ఇప్పుడు ఈ బొరుగుల్లోనికి ఈ విధంగా కట్ చేసినటువంటి ఒక పెద్ద ఉల్లిపాయని, అలా ఒక క్యారెట్ తురుముని, ఒక పండినటువంటి టమాటా ముక్కని, అలాగే ఒక లెమన్ ఇలాగా కట్ చేసుకొని, అలాగే కొంచెం కొత్తిమీర, ఈ విధంగా ఒక్కొక్కటి ముందుగా క్యారెట్, అలాగే ఉల్లిపాయ ముక్కలు, అదేవిధంగా టమాటా ముక్కలు ఇవన్నీ వేసేసుకోండి. లెమన్ని అలాగే కొత్తిమీర మనం తర్వాత వేసుకుందాము. ఇప్పుడు ఇవన్నీ వేసుకున్న తర్వాత వీటితో పాటుగా మీ స్పైసీ తగినట్లు కారాన్ని వేసుకోండి. నేను ఒక స్పూన్ని వేస్తున్నానండి. అలాగే రుచికి తగ్గట్టు ఉప్పుని కూడా వేసుకోండి. ఈ ఉప్పు కారం అనేది మీ టేస్ట్కి తగినట్లుగా చూసి వేసుకోండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు గరం మసాలా లేదంటే చాట్ మసాలా వేసేసుకోండి. వేసుకున్న తర్వాత హాఫ్ నిమ్మ చెక్కని తీసుకొని సీడ్స్ అనేవి రాకుండా చక్కగా రసం అంతా కూడా పిండేసుకోండి. ఈ పులుపు కూడా మీ టేస్ట్కి తగినట్లుగా పులుపు ఎక్కువ తక్కువ కూడా వేసుకోవచ్చు అండి. ఇవన్నీ వేసుకున్న తర్వాత చేతితోటే పిసికినట్లుగా ఇలాగ బాగా మిక్స్ చేయండి. ఇలా చేతితో పిసికితేనే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇలానే తిన్నా కానీ టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కానీ ఇంకొంచెం మనకి టేస్ట్ ఎక్స్ట్రాగా ఉండడం కోసము ఈ విధంగా పావు కప్పు వరకు పుట్నా పప్పు లేదంటే వేయించినటువంటి పల్లీలు కూడా వేసుకోండి. అలాగే ఒక పావు కప్పు వరకు సన్న పూస లేదంటే మిక్చర్ని వేసుకొని కొంచెం కొత్తిమీరని వేసుకొని మరొకసారి మిక్స్ చేసుకొని సర్వ్ చేసుకున్నామంటే టేస్ట్ అయినటువంటి Muntha Masala రెడీ అండి. ఇప్పుడు ఈ విధంగా తయారు చేసుకున్నటువంటి Muntha మసాలాని బౌల్లో అయినా సర్వ్ చేసి ఇవ్వచ్చండి. లేదంటే బండి మీద సేమ్ అదే ఫీల్ రావాలంటే న్యూస్ పేపర్లో సర్వ్ చేసి ఇచ్చినా కానీ పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఎంతో ఇష్టంతో తింటారు. ఓకే అండి, చూసారు కదా ఎంత సింపుల్గా మనము Muntha మసాలాని ప్రిపేర్ చేసుకున్నాము. టేస్ట్ అయితే చాలా చాలా బాగుందండి. సింపుల్ కదా, తక్కువ టైంలో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఓకే అండి, ఇలా కనుక ప్రిపేర్ చేసి మీరు పిల్లలకు కానీ పెద్దలకు కానీ ఇచ్చారంటే వాళ్ళు తిని మళ్ళీ మళ్ళీ చేసి పెట్టమని మిమ్మల్ని అడుగుతారండి. అంత టేస్టీగా ఉంటుందన్నమాట. తప్పకుండా మనం ప్రిపేర్ చేసుకోవాల్సినటువంటి simple recipe. ఓకే అండి, ఈ వీడియో కనుక నచ్చినట్లయితే వీడియోకి ఒక లైక్ చేసి ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ సింబల్ని క్లిక్ చేయండి. Thanks for watching.